అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం VSRచారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వడ్డాది నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా అనకాపల్లి జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షుడు సిరిగిరిశెట్టి శ్రీరామ్మూర్తి మరియు బుచ్చయ్యపేట మండలం యాదవ సంఘ అధ్యక్షుడు సింగంపల్లి రమేష్ వారి ఆర్థిక సహాయంతో వృద్ధులకు, నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యమంత్రి వర్యులు నిండు ఆయురారోగ్యాలతో ఈ రాష్ట్రాన్ని పాలించాలని కోరారు.
విశ్వం మెచ్చిన నాయకుడు జననేత చంద్రబాబు, అందరి రాతను మార్చే మన విధాత చంద్రబాబు. ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల ఆశాదీపం తానే, నిరుపేదల చీకటి బతుకులు వెన్నెల కిరణం తానే. అతడే ధైర్యం, అతడే ధర్మం, అతడే మన చంద్రబాబు.
అభివృద్ధి అంటే చంద్రబాబు, స్వర్ణాంధ్ర అంటే చంద్రబాబు, విజనున్న నేత చంద్రబాబు, మనసున్న నేత చంద్రబాబు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.